హాయ్ హలో రైతు సోదరులకు నమస్కారం. నేను మీ మున్యా నాయక్. మీరు చూస్తున్నారు AMSA AGRITECH YouTube channel. నా ఛానల్ మొదటిగా చూసిన వాళ్ళు లైక్ చేయండి, అదే మాదిరిగా సబ్స్క్రైబ్ చేయండి. ఏమైనా డౌట్ ఉంటే కామెంట్లో తెలపండి. ఈరోజు భాగంగా ఇక్కడ నర్సంపేట అయితే రావడం జరిగింది. ఒక టీచరు, ఉపాధ్యాయుడు, అతను నా ఉద్యోగం చేసుకుంటూ వ్యవసాయాన్ని అయితే సాగు చేయడం జరిగింది. అయితే ఈ వ్యవసాయానికి ప్లస్ నీ ఉద్యోగానికి ఎట్లా పాసిబుల్ అయింది, ఇంత బాగా కాపించినావు కదా, దీంట్లో ఏం పెట్టినావు, అసలు ఈ భూమి ఎలాంటిది, మీరు దీనికి దానికి ఎట్లా పొంతనైతుంది, మీరు ఒక రైతు రోజు కష్టపడి పండించే రైతు కంటే ఇంకా ఎక్కువగా దీన్ని కాయించారు కదా, దీనికి మరి కాపు అంతగానో పడ్డది, మీరు ఏం చేశారనేది ఒకసారి సార్నైతే అడిగి తెలుసుకుందాము. నమస్కారం సార్.
నమస్తే నమస్తే అండి.
సార్ ఇప్పుడు ఇది విత్తనం పేరేంటి సార్?
ఇది సఫల్ భీష్మ thirty six.
Safal Bhishma thirty six.
Okay.
Okay, ఎలా తెలుసు మీకు ఇది?
ఇది నేను ఫస్ట్ యూట్యూబ్ ఛానల్ ద్వారా, మీ యూట్యూబ్ ఛానల్ ద్వారా తెలుసుకొని మన లాస్ట్ టైం చూసిన ఇది ఈ సీడ్స్ గురించి లాస్ట్ టైం తెలుసుకొని ఈ seed ఎక్కడైనా దొరికితే బాగుండు కదా అని ఆలోచన చేసి ఇక మీ దగ్గర ఉన్నటువంటి నారు తీసుకొచ్చి ఇరవై గుంటల మందం ఉండే కాబట్టి అది వేసుకున్నా, బాగుంది.
ఓకే okay ఓకే ఓకే okay ఏమని?
ఇంతకుముందు మీరు ఒక మాట అన్నారు, ఒక ఉపాధ్యాయుడు అని ఇది ఎట్లా సాధ్యమైందంటే, ఫస్ట్ నాకు నాది వృత్తి ఉపాధ్యాయ వృత్తి అంటే ప్రవృత్తి నాది వ్యవసాయం చేయడం అంటే నాకు చాలా ఇష్టం.
ఓకే ఓకే
ఫస్ట్ నాకు చా ఎంత ఇష్టం అంటే ఒకనొక సందర్భంలో చిన్న ఏజ్లో రిటైర్మెంట్ ఉండేది ఉంటే బాగుండు, నేను మంచి ఆరామ్సే ఇది, ఎందుకంటే ఈ పని చేయడంలో ఉన్న ఆనందం నాకు వేరే ఏ పనిలో ఉండదు.
ఓకే
ఎందుకంటే ఒక వేలెత్తి చూపించేటువంటి వృత్తి కాదు.
ఓకే అవు అవును
అవును.
ఎందుకంటే ఇది మనం నష్టపోవచ్చు, లాభపడవచ్చు, కానీ ఒకరితోటి అనిపించుకునేటువంటి వృత్తి కాదు ఇది.
అవు
ధైర్యంగా ఒక రైతుగా మనము దేశానికి ఒక వెన్నెముకగా ఉండేటువంటి రైతు వృత్తి అంటే నాకు చాలా ఇష్టం.
ఓకే
అందుకోసమే ఇష్టంతో చేసిన కాబట్టి దీన్ని ఇష్టంగానే పండించుకోవాలి అని అనుకొని దానికి కావాల్సినటువంటి పైన
ఓకే ఓకే
మేనేజ్‌మెంట్.
పెస్టిసైడ్స్ కానీ అవన్నీ టైం టు టైం అందియడం, మిగతా వాళ్ళతో కంపారిజన్ సేమ్ వాళ్ళు ఎట్లా పెట్టుబడి పెట్టినా మనం అట్లనే పెట్టుబడి పెట్టినాం. కాకపోతే ఈ సీడ్స్ విషయానికి వచ్చేటప్పటికి ఇది ఈ సీడు ప్రత్యేకంగా సఫల్ భీష్మ థర్టీ సిక్స్ అనేటువంటిది ఇది ఒక తీగ జాతి లాంటిది. హైట్కు హైట్ పెరిగింది, కాపు కూడా దగ్గర కణుపులు అంటే ఒక జంట కాయలేక విపరీతంగా కాయడం కాసింది.
ఓకే
సో ఫస్ట్ నేను మీకు ధన్యవాదాలు తెలియజేసుకోవాలి, ఎందుకంటే ఫస్ట్ నీకు seed దొరకడం నాకు అదృష్టంగా భావిస్తున్నా.
okay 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 అయితే ఇప్పుడు విన్నారు కదా, ఒక టీచరు అతను తన ఉద్యోగాన్ని గౌరవిస్తూ ఆ తర్వాత వ్యవసాయాన్ని ఇష్టంగా ఆయన వ్యవసాయం చేస్తే ఎవరైనా, నేను చెబుతున్నా, ఇష్టపడి కష్టపడాలే కానీ కష్టపడి ఇష్టపడకూడదు. అంటే సార్ని చూసి మనం నేర్చుకోవాలి.
ఇష్టంతో పని చేస్తే ఏదైనా సాధించగలం, ఏదైనా చేయగలం. మనం అయిష్టంతో చేస్తే అది ఏమీ చేయలేం. ఇష్టపడి సార్ మన దగ్గర ఫోన్ చేసి మన ఛానల్ చూసి ఫోన్ చేసి సార్ నాకు నారు కావాలంటే నేను వేసుకున్నా భీష్మ థర్టీ సిక్స్ సఫల్ భీష్మ థర్టీ సిక్స్ నేను ఒక ఎకరంన్నర వేసుకున్నా. ఏయంగా మిగిలింది సార్ నాకు ఒక కొద్ది గొప్ప నారైతే ఒక ఇరవై గుంటల సుమారు ఒక ఇరవై గుంటల నారు మిగిలిందంటే అది కూడా ముదిరిపోయింది నారు. నైంటీ డేస్ నారిచ్చా, నైంటీ డేస్ నారిచ్చా, నారు కూడా ఇంత కర్ర వచ్చింది, ఇంత ఇంత లావు కర్ర వచ్చింది, బాగా లావు కర్ర వచ్చింది.
అవునవును, చాలా అవునవును దగ్గర దగ్గర బాగా లావు వచ్చింది.
నైంటీ డేస్ నారిచ్చిన అది అంత ముదిరినారు అయినా కూడా అది ఎంత బాగా కాసిందో అది మాటల్లో నేను ఇప్పుడు సార్ చాలా అన్ని చాలా చెప్పేసి నేను చెప్పాల్సిన ఏం లేదు ఇంకా.
అట్లా కాదు, నేను ఫస్ట్ పెట్ట పెట్టగానే ఏమైందంటే ఈ ముదిరిపోయిన నారు కదా, ఆకులన్నీ రాలిపోయినాయి ఫస్ట్.
హ్మ్. ఆ! ఓకే. ఓకే.
ఆకులన్నీ రాలిపోయినాయి. రెండో మూడో రోజు నాలుగో రోజు చూసేసరికి అన్నీ చనిపోయింది అనుకున్నాను. కానీ సైడ్ నుంచి ఇగురు అన్ని చెట్లు కూడా పక్క నుంచి ఇగురులు వచ్చేసినాయి.
హ్మ్.
ఒక్కసారి ఇగురు వచ్చిందంటే మంచిగా నీట్ కనపడ్డది. ఇక మొత్తం అబ్బా ఇది దీన్ని ఎట్లయినా కాపాడుకోవాలి, దీన్ని అసలు సీడ్ ఎట్లా ఉంటుందో ఏమో అనేది తెలుసుకోవాలనేటువంటి ఉద్దేశంతో దీన్ని ఏం చేసినంటే ఇక మంచి గుంటక తోలడం కానీ దగ్గర దగ్గర నీళ్ళు నీళ్ళ తడి కానీ మంచిగా దాన్ని ఇక మనకు యాజమాన్యం అనేటువంటి కరెక్ట్ పాటించినాం.
ఓకే.
అట్లా మనకు చెట్టు గ్రోత్ కూడా బాగా వచ్చింది. అసలు గ్రోత్ ఏంటంటే ఈ సీడ్ యొక్క సహజ లక్షణమే పెరగడము, తీగలాగా అల్లుకోవడం. ఫస్ట్ ఆఫ్ ఆల్ బాగుంది ఇది.
అవునవును.
ఇప్పుడు సార్ మాటల్లో వింటుంటే నాకు మాట్లాడడానికి ఏమీ లేదు, నేను మాట్లాడడానికి ఛాన్సే లేదు అసలు. ఆయన ఆ సీడు అది అంత బాగుంది. ఆయన చెప్పినట్టు ఇటు చూస్తే మొత్తం తీగ జాతి దీంట్లో నుంచి దాంట్లో కలుపుకుపోయింది, అందులో నుంచి ఇందులో కలుపుకుపోయింది. ప్లస్ దీని కాయ సైజు కానీ చూస్తే కింద ఎంత ఉన్నదో పై కాయ కూడా అంతే సైజు కనబడుతుంది, లాస్ట్ కాయ రెండు కూడా. పైగా ఇంకొకటి ఏంటంటే నేను చెప్పుకొచ్చింది ఏంటంటే ఇప్పటికీ నేను చాలా తోటలు అయితే తిరిగి చూడడం జరిగింది, అన్ని రకాల భూమిల్లో మనమైతే చూడడం జరిగింది. ఇదైతే పూర్తిగా దుబ్బ నేల, మొత్తం దుబ్బ నేల. ఈ దుబ్బ నేలలో కూడా అదే మాదిరిగా హైట్ వచ్చింది. నేను ఏ తోటలో పోయి భీష్మ థర్టీ సిక్స్ చేసినా కూడా ఇదే హైట్ కనబడుతుంది. ఎక్కడ చూసినా ఏ భూమిలోనైనా చూసినా కూడా ఇదే మాదిరిగా నా హైట్ అయితే పక్కా అయితే కనబడుతూనే ఉంది. అదే మాదిరిగా ఇప్పుడు దీని గురించి ఇంకా ఏమైనా చెప్పాలన్నా కూడా నాకైతే అవకాశం లేదు. ఇది కంగ్రాచులేషన్ సార్, మీరు ఇంత ఇంత ఇష్టపడి దీన్ని ప్రత్యేకంగా సార్ దాదాపుగా నా కాడికి రావాలంటే మా ఊరికి సార్ వాళ్ళ ఊరికి వన్
Thank you అన్న, thank you.
వందకి
ట్వంటీ కిలోమీటర్స్ ఉంటుంది.
నూట ఇరవై కిలోమీటర్లు.
వన్
కిలోమీటర్లు ఆయనే వెకీలు తీసుకొని మా ఇంటికి వచ్చి మిగిలిన నారుని పట్టుకొని వచ్చి వేసుకోవడం జరిగింది. ఓకే సార్, మీరు మీ మాటల్లోనే నేను ఇంత దూరం వచ్చి అది ఆ సాధ్యం ఎలా అయింది తెలుసుకుందామని ఇక్కడ దాకా వచ్చిన. ఓకే సార్, మీరు ఇదే విధంగా మీరు సంతోషంగా మీరు తోటి రైతులకి, మీ దగ్గర ఉన్న రైతులకు కూడా సలహాలు ఇవ్వండి.
ఓకే ఓకే, నాకు కూడా సంతోషం.
ఇదే మాదిరిగా అందరూ మీ లెక్క పండించుకోవాలని చూడండి.
ఓకే అన్న. ఒక మిత్రుడు కూడా మొన్న రీసెంట్గా వచ్చి చూసిపోయిండు. అంటే పక్క తండ ఒక్కరు కాదు, ఒక ఐదు ఆరుగురు వచ్చిండు.
ఓకే
సఫల్ భీష్మ అట, సఫల్ భీష్మ అంటే వచ్చి చూసిపోయిండు వాళ్ళు కూడా. నెక్స్ట్ టైము దీన్ని రిఫర్ చేద్దామని అనుకుంటున్నారు.
ఓకే,
ఒక మంచి ఒక అంటే ఎక్కువ ల్యాండ్ ఉన్న రైతులు
ప్రోగ్రెసివ్ ఫార్మర్, ఎక్కువ పండించే వాళ్ళు, ఎక్కువ ఎకరాలు పెట్టుకునే వాళ్ళు వచ్చి చూసిపోయారు.
ఎక్కువ వచ్చి చూసిపోయిండు చూసిపోయారు.
ఓకే సార్, ఇక్కడ ఇంకోటి ఇప్పుడు ఇప్పుడు మీరు సా మీ దగ్గర నేను రెండు మూడు సార్లు విన్నా. ఇప్పుడు సఫల్ భీష్మానే కాదు, పక్కన ముప్పై ఆరు ఉంటే అది ఒరిజినల్.
అవునవునవును, ఒరిజినల్.
ఇక్కడ మనకు గుర్తుపెట్టుకోవాలి, thirty six thirty six ఉంటేనే అది ఒరిజినల్.
అవును, thirty six Safal Bhishma thirty six original.
Original height వస్తుంది, దీనికి ఒరిజినల్ హైట్ వస్తుంది, ఒరిజినల్ కాయగా వస్తుంది. అది అది మాత్రం ఇంపార్టెంట్. మీరు ఎవరైనా అడిగినా కూడా సఫల్ భీష్మ థర్టీ సిక్స్ అనే చెప్పాలా.
Okay okay,
okay, thirty six లేని భీష్మ అది duplicate.
duplicate.
<laughs> thirty six అయితే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఒరిజినల్.
Okay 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 అన్న.
ఓకే, నా మాట నా ఇప్పుడు ఇంతసేపు మనం సార్తోని చర్చించినాము, చూశారు కదా. నా ఛానల్ మొదటిగా చూసిన వాళ్ళు లైక్ చేయండి, అదే మాదిరిగా సబ్స్క్రైబ్ చేయండి. డౌట్ ఉంటే కామెంట్లో తెలపండి. నమస్తే.